చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఈసారి చాలామంది సీనియర్ల పేర్లు గల్లంతయ్యాయి. 24 మంది మంత్రుల్లో జనసేనకు 3 మంత్రి పదవులు, బీజేపీకి ఒక మంత్రి పదవి కేటాయించారు చంద్రబాబు నాయుడు. బీజేపీ నుంచి ధర్మవరం నుంచి గెలిచిన సత్యకుమార్కు మంత్రి పదవి ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా మాట్లాడిన చాలామంది సీనియర్లకు మాత్రం ఈసారి మంత్రి పదవులు దక్కలేదు. చింతకాయల అయ్యన్న పాత్రుడు తనకు గ్యారంటీగా మంత్రి పదవి వస్తుందనుకున్నారు, కానీ ఆయనకి ఇవ్వలేదు. ఆయనతో పాటు విశాఖలో ఆయన వ్యతిరేకించే తెలుగుదేశం పార్టీలోనే ఉండే గంటా శ్రీనివాస్కు కూడా ఈసారి సీనియర్ నేత గంటా శ్రీనివాస్కు కూడా మంత్రి పదవి దక్కలేదు. టికెట్ల విషయంలో ఎన్నికల ముందు గంటా శ్రీనివాస్కు చంద్రబాబు నాయుడుకు మధ్య విభేదాలు వచ్చాయని కూడా చెబుతూ ఉంటారు. ఈయన్ను బొత్స సత్యనారాయణ మీదకు పంపేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నించగా మొండికేశారు గంటా శ్రీనివాస్, తాను అస్సలు వెళ్ళను అక్కడ చీపురుపల్లికని. ఆ తర్వాత భీమిలికి వెళ్ళారు, గెలిచారు, కానీ మంత్రి పదవి అయితే రాలేదు. దాంతోపాటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారో లేదో కూడా డౌటే, కానీ ఆయనకు మాత్రం ఈసారి కూడా మంత్రి పదవి వరించలేదు. గత 2014లో గెలిచినప్పుడు కూడా చాలాసార్లు మంత్రి పదవి కోసం ప్రయత్నించారు, తన అసంతృప్తిని వెలగక్కారు, అప్పుడు మంత్రి పదవి లేదు. ఈసారి కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరికి మంత్రి పదవి రాలేదు. ధూళిపాల నరేంద్ర, ఈయన కూడా కేసుల్లో అరెస్ట్ అయ్యారు. ధూళిపాల నరేంద్రకు గ్యారంటీకి ఈసారి ఉంటుందనుకున్నారు, కానీ ఆయన్ని కూడా చంద్రబాబు నాయుడు పక్కన పెట్టేశారు. చింతమనేని ప్రభాకర్, ఈయన కూడా ఇష్టానుసారం మాట్లాడడం ద్వారా చాలా కేసులు వైసీపీ ప్రభుత్వంలో ఎదుర్కొన్నారు, కానీ చింతమనేని ప్రభాకర్ని కూడా చంద్రబాబు నాయుడు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించలేదు. గద్దె రామ్మోహన్ కూడా గ్యారెంటీ అనుకున్నారు, కూడా ఆయనకి ఇవ్వలేదు. రఘురామకృష్ణంరాజు ఎంపీగా వెళ్ళాలనుకున్నారు, కానీ అక్కడ సాధ్యం కాలేదు. బీజేపీలో నరసాపురం బీజేపీకి కేటాయించడంతో తర్వాత ఉండికి వెళ్ళి అక్కడ గెలిచారు. మంత్రి పదవి గ్యారెంటీ అనుకున్నారు, కానీ ఆయనకు కూడా మంత్రి పదవి లేదు. రఘురామకృష్ణంరాజు స్పీకర్ పదవిని కూడా ఆశిస్తున్నారని చెప్తున్నారు, మరి ఆ పదవన్నా ఆయనకి ఇస్తారో లేదో చూడాలి. క్యాబినెట్లో అయితే రఘురామకృష్ణంరాజు కూడా బెర్త దక్కలేదు. కన్నా లక్ష్మీనారాయణకు కూడా అవకాశం లేదు. బోండా ఉమా ఈసారి కాపుకోటలో ఆయనకు తప్పనిసరిగా మంత్రి పదవి ఉంటుందనుకున్నారు, కానీ బోండా ఉమా పేరు కూడా లేదు. అఖిలప్రియ గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే మంత్రిగా పనిచేసిన అఖిలప్రియకు ఈసారి అవకాశం ఇవ్వలేదు. బీసీ జనార్దన్ రెడ్డికి ఇచ్చారు ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి. Kotamreddy Sridhar reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళారు, తిరుగుబాటు చేసి వెళ్ళారు. ఆయన మంత్రి పదవిని ఆశించారు అప్పట్లో కూడా. ఈసారి గ్యారెంటీ అనుకున్నారు, కానీ ఆయనకు కూడా రాలేదు. నెల్లూరు జిల్లాలో వైసీపీ నుంచే వెళ్ళిన Anam ramanarayana reddy కి మంత్రి పదవి ఇచ్చారు. నెల్లూరు జిల్లా నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత నారాయణకు మంత్రి పదవి వచ్చింది. Kotamreddy Sridhar రెడ్డికి కూడా రాలేదు. గతంలో పలుమార్లు ఓడిపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీలు ఇచ్చి మరీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు మంత్రిని చేశారు. కానీ ఈసారి సోమిరెడ్డి పేరు కూడా లేదు, సోమిరెడ్డికి కూడా అవకాశం రాలేదు. అదేవిధంగా కూనా రవికుమార్ ఆశించారు, మండలి బుద్ధ ప్రసాద్ ఆశించారు, కానీ వాళ్ళకు కూడా అవకాశం రాలేదు.
వైసీపీ నుంచి వెళ్ళిన వారిలో ఆనం రామనారాయణ రెడ్డికి, పార్థసారథికి వీళ్ళిద్దరికీ అయితే మంత్రి పదవి వచ్చింది. మొత్తం పదవుల్లో చూస్తే కమ్మవారికి 5 మంత్రి పదవులు దక్కాయి. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి, గొట్టిపాటి రవికుమార్ అనంతపురం నుంచి, పయ్యావుల కేశవ్, 5 మంది ఉంటారు కేబినెట్లో చంద్రబాబు నాయుడుతో కలిసి. ఇక కాపుల నుంచి 4గురికి అవకాశం ఇచ్చారు. Pawankalyan జనసేన కోటాలో, నారాయణ నెల్లూరు నుంచి, నిమ్మల రామానాయుడు పాలకొల్లు నుంచి, కందుల దుర్గేష్ జనసేన కోటాలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఆయనకు కూడా టికెట్ ఇచ్చారు, మంత్రి పదవి ఇచ్చారు కాపు కోటాలో. రెడ్లకు ముగ్గురికి ఇచ్చారు. Anam ramanarayana reddy, బీసీ జనార్దన్ రెడ్డి, రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డికి. బీసీ రెడ్లకు 3 ఇచ్చారు. బీసీలకు మొత్తం 8 మంత్రి పదవులు దక్కాయి. ఎస్సీ కోటాలో వంగలపూడి అనిత, పాయకరావుపేట ఎమ్మెల్యే, దాంతోపాటు కొండేపి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డోలా వీరాంజనేయులు కూడా మంత్రి పదవి దక్కింది ఎస్సీ కోటాలో. ఎస్టీ కోటాలో గుమ్మడి సుధారాణి, ముస్లింల నుంచి ఫరూక్ టికెట్ ఇచ్చారు, ఈయన మాజీ మంత్రి ఫరూక్. ఆర్య వైశ్యుల నుంచి టీజీ భరత్ కర్నూలు ఎమ్మెల్యే. బీసీల్లో మంత్రి పదవులు తెచ్చుకున్న వాళ్ళు చూస్తే కింజరపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి పదవి కూడా వచ్చింది రామ్మోహన్కి, అయినప్పటికీ కూడా అచ్చెన్నాయుడికి మంత్రి పదవి ఇచ్చారు. కొల్లు రవీంద్ర బందర్ నుంచి ఇచ్చారు. సత్యకుమార్ యాదవ్ బీజేపీ కోటాలో, ఆయన బీసీనే. అనగాని సత్యప్రసాద్, పార్థసారథి, సవిత పెనుగొండ సవితకి ఇచ్చారు. వాసంశెట్టి సుభాష్కి ఇచ్చారు. కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. సో 8 మంది బీసీలకు కూడా టికెట్ ఇచ్చారు. జనసేన పార్టీకి 3 మంత్రి పదవులు దొరకగా అందులో కాపులకు 2, కమ్మకు 1 కేటాయించారు Pawankalyan. Pawankalyan, కందుల దుర్గేష్ వీళ్ళిద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారు. నాదెండ్ల మనోహర్ కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. మొత్తంగా చూస్తే అప్పర్ క్యాస్టుల నుంచి కేవలం 4 సామాజిక వర్గాల వారికే మంత్రి పదవులు దక్కే. అందులో కమ్మవారు 5, కాపులు 4, రెడ్డి 3, వైశ్యాస్ 1. బీసీలకు 8 దక్కాయి, ఎస్సీలకు 2, ఎస్టీలకు 1, ముస్లింలకు 1 దక్కాయి. సో మొత్తం పదవుల్లో 13 పదవులు కేవలం 4 సామాజిక వర్గాలకు చెందిన అగ్రవర్ణాల వారికే చంద్రబాబు నాయుడు కేటాయించారు. జిల్లాల వారీగా చూస్తే అనంతపురం, కర్నూలు, గుంటూరు ఈ 3 జిల్లాల వారికి 3 3 మంత్రి పదవులు దక్కాయి. కర్నూలు, అనంతపురం, గుంటూరులో. కడప నుంచి ఒకరికి ఇచ్చారు, రాయచోటి నుంచి. విశాఖపట్నం నుంచి ఒకరికి అవకాశం దక్కింది. శ్రీకాకుళం ఒకరికి, తూర్పుగోదావరికి ఇద్దరు ఇచ్చారు. ప్రకాశం జిల్లాలో 2 మంత్రి పదవులు, విజయనగరం జిల్లాలో 2 మంత్రి పదవులు, కృష్ణా జిల్లాలో 2, నెల్లూరులో 2 మంత్రి పదవులు ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా కూడా 2 మంత్రి పదవులు చంద్రబాబు నాయుడు కేటాయించారు. సో చాలామంది సీనియర్లకైతే ఈసారి రాలేదు. ఇప్పుడు ఒక స్పీకర్ పదవి ఒకటి ఉంది, మరి ఆ స్పీకర్ పదవి ఎవరిని వరిస్తుంది అన్నది చూడాలి. కానీ సీనియర్లకైతే చాలామందికి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఈసారి నిరుత్సాహం ఎదురైంది.